కృష్ణం వందే జగద్గురుం జై శ్రీకృష్ణ ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి హిందువులు ప్రతి ఒక్కరూ కనీసం జీవితంలో ఒక్కసారైనా సరే తప్పక దర్శించాల్సిన కొన్ని దేవాలయాలున్నాయి కోరిన కోరికలను తక్షణమే నెరవేర్చి మీ కష్టాలను వెంటనే తీర్చే శక్తివంతమైన దేవాలయాలున్నాయి కాబట్టి హిందువులు ప్రతి ఒక్కరూ ఈ ఐదు దేవాలయాలను తప్పక దర్శించుకోవాలి తద్వారా సకల పాపాలని నశించి మరణాంతం స్వర్గంలోకి ప్రాప్తి వరుస్తుంది ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి హిందువులు తప్పక వెళ్లాల్సిన మొట్టమొదటి క్షేత్రాల్లో వెంకటేశ్వర స్వామి ఉన్న తిరుమల ఒకటి ప్రతి ఒక్కరూ తిరుమల వెళ్లాలని కోరుకుంటారు తిరుమల వెళ్లాలంటే ఆ శ్రీవారి పిలుపు రావాల్సిందే మనకు ఏదైనా కష్టం వచ్చినప్పుడు భక్తిపూర్వకంగా వెంకటేశ్వర స్వామిని వేడుకుంటే చాలు ఎన్ని కష్టాలున్నా వెంటనే గట్టెక్కించేస్తాడు అంతటి శక్తివంతమైన దేవుడు ఆ వెంకటేశ్వర స్వామి మనలో చాలామంది తిరుమల వెళ్ళిన వెంటనే వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటారు కానీ వెంకటేశ్వర స్వామి దర్శనానికి ముందుగా శ్రీ వరాహస్వామి వారి దర్శించుకోవాలి ఆలయానికి ముందున పుష్కరిని ఒడ్డున శ్రీ వరాహస్వామి ఆలయం ఉంటుంది శ్రీ వరాహస్వామిని దర్శించుకున్న తర్వాత వెంకటేశ్వర స్వామి దర్శనానికి వెళ్ళాలి అప్పుడు మాత్రమే శ్రీవారి సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది తిరుమల ఆలయానికి వెళ్ళిన ప్రతి పురుషుడు తప్పనిసరిగా గుండు చేయించుకోవాలి అదేవిధంగా మహిళలైతే మూడు కత్తెర్ల జుట్టును స్వామివారికి సమర్పించాలి వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్న ప్రతి భక్తులు స్వామివారి హుండీలో తప్పనిసరిగా కానుకలు వేయాలి ఎందుకంటే శ్రీనివాసులు పద్మావతిని వివాహం చేసుకోవడానికి కుబేరిని దగ్గర అప్పు తీసుకున్నాడు ఈ కలయుగం అంతమయ్యే వరకు వడ్డీతో సహా కుబేరుని అప్పులు తీరుస్తానని శ్రీనివాసుడు మాట ఇస్తాడు కాబట్టి తిరుమల వెళ్ళిన ప్రతిభక్తులు శ్రీవారి ఆలయంలో తప్పనిసరిగా కానుకలు వేయాలి ఇక తిరుమల వెళ్ళిన వారు తప్పనిసరిగా తిరుపతి కొండ కిందున్న అలవేలు మంగమ్మను దర్శించుకోవాలి అలవేలు వంగాపురం దర్శనంతో శ్రీవారి దర్శనం పూర్తి అవుతుందట అదేవిధంగా హిందువులు తప్పక దర్శించుకోవాల్సిన క్షేత్రాలలో బెజవాడ కనకదుర్గమ్మ ఒకటి బెజవాడలోని ఇంద్రకీలాద్రి పర్వతం పైన కనకదుర్గమ్మ వెలిసింది భారతదేశంలోని అత్యంత మహిమానత్వమైన శక్తిపీఠాలలో కనకదుర్గమ్మ ఆలయం ఒకటి ఇక్కడ దుర్గాదేవి స్వయంగా వెలిసింది ఈ ఆలయంలో శ్రీచక్రాన్ని ప్రతిష్ఠించారు దీనివల్ల అమ్మవారి శక్తి మరింత వృద్ధి చెంది భక్తుల కోరికలు త్వరగా నెరవేరుతాయని నమ్మకం తిరుమల కొండ తర్వాత అత్యధిక సంఖ్యలో భక్తులు వచ్చే దేవాలయాలలో బెజవాడ కనకదుర్గమ్మ దేవాలయం ఒకటి కనకదుర్గమ్మను దర్శించుకుంటే సకల కోరికలు వెంటనే నెరవేరుతాయి ఎంతోమంది భక్తులు తమ జీవితాలలో ఎదురైన కష్టాల నుండి అమ్మవారి దయవల్ల బయటపడ్డారు బెజవాడ కనకదుర్గమ్మ ఎంతోమంది భక్తులను కష్ట సమయంలో అండగా నిలుస్తుంది కనకదుర్గమ్మ ఆలయాన్ని దర్శించిన వారికి తప్పకుండా అమ్మ అనుగ్రహం కలుగుతుంది పరమేశ్వరుడు అగ్నిలింగ రూపంలో వెలిసిన అద్భుత క్షేత్రాలలో అరుణాచలం ఒకటి ప్రపంచంలోని అతిపెద్ద శివాలయాల్లో అరుణాచలం ఒకటి జీవితంలో ఒక్కసారైనా సరే ఖచ్చితంగా అరుణాచలం వెళ్ళాలట ఇక అరుణాచలంలో గిరిప్రదక్షిణ చేసిన మీ తలరాత మారిపోతుందట బ్రహ్మరాసిన తలరాతను బ్రహ్మ కూడా మార్చలేడు కానీ అరుణాచలం వెళ్తే మన తలరాతలో ఉన్న దురదృష్టం జరిగిపోయి సంపూర్ణ శివానుగ్రహం లభిస్తుందట అరుణాచలంలో గిరి ప్రదక్షిణ చేస్తే ఇక మీ కష్టాలన్నీ వెంటనే తీరిపోయి మీ కుటుంబానికి అఖండ రాజయోగం వరిస్తుంది అరుణాచలంలో గిరి ప్రదక్షిణ ప్రారంభించే ముందు వినాయకుడిని దర్శించుకొని గిరి ప్రదక్షిణం ప్రారంభించాలి అరుణాచలంలో ప్రదక్షిణ చేసేటప్పుడు మొత్తం ఎనిమిది శివలింగాలు కనిపిస్తాయి వీటిని అష్టలింగాలని పిలుస్తారు భక్తులు గిరి ప్రదక్షిణం చేసేటప్పుడు ఈ ఎనిమిది శివలింగాలను తప్పనిసరిగా దర్శించుకోవాలి అయితే అనారోగ్య సమస్యలతో బాధపడేవారు గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు యమలింగం దగ్గర విభూతిని తీసుకోండి విభూతిని ఔషధంగా తీసుకుంటే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలన్నీ తీరిపోతాయి గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు వీలైనంతవరకు మౌనం పాటిస్తూ మనసులో శివుడిని స్మరించాలి పౌర్ణమి రోజున ప్రదక్షిణ చేస్తే రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది ఈ విధంగా అరుణాచరంలో గిరిప్రదక్షిణ చేస్తే సకల పాపాలు నశించి కోరికలు తప్పక నెరవేరుతాయనే నమ్మకం ప్రదక్షిణ పూర్తయిన తర్వాత అరుణాచలంలో కొలవైన అరుణాచలేశ్వరిని దర్శించడానికి వెళ్ళాలి ఇక భక్తులు తప్పక దర్శించుకోవలసిన క్షేత్రాలలో శ్రీశైల మల్లికార్జున క్షేత్రం ఒకటి ఇది అత్యంత శక్తివంతమైన దైవక్షేత్రం ఇక్కడ మల్లికార్జున స్వామివారు అలాగే బ్రహ్మరామ్రికాదేవి కొలవై ఉన్నారు శ్రీశైల క్షేత్రంలో శివశక్తి స్వరూపమైన జ్యోతిర్లింగం మరియు అత్యంత శక్తివంతమైన శక్తిపీఠం రెండు ఒకే చోట కొలువై ఉన్నాయి శివపార్వతులకు కైలాసం తర్వాత అత్యంత ప్రీతికరమైన ప్రదేశమే ఈ శ్రీశైలం శివుడు లింగరూపంలో ఇక్కడే వెలిశాడు అలాగే పార్వతీదేవి భాగం ఈ శ్రీశైలంలోనే పడిందట శివపార్వతులు కొలవై ఉన్న శ్రీశైలాన్ని దర్శించుకుంటే పునర్జన్మ పాపాలన్నీ తొలగి జన్మ జన్మల అదృష్టం వస్తుంది అలాగే భక్తుల కోరికలన్నీ సులభంగా నెరవేరుతాయి ఇక అత్యంత శక్తివంతమైన దేవాలయంలో గోల్డెన్ టెంపుల్ ఒకటి ఈ దేవాలయంలో లక్ష్మీదేవి కొలవై ఉంటుంది ఐశ్వర్యానికి దేవత లక్ష్మీదేవి కాబట్టి విపరీతమైన ఆర్థిక సమస్యలతో బాధపడేవారు ఒక్కసారైనా గోల్డెన్ టెంపుల్ని దర్శించండి ఈ లక్ష్మీదేవి ఆలయం తమిళనాడు రాష్ట్రంలో ఉంటుంది ఈ ఆలయం మొత్తం స్వచ్ఛమైన బంగారంతో తయారు చేశారు బంగారంతో చేసిన లక్ష్మీదేవిని దర్శించుకుంటే ఐశ్వర్యానికి లోటు లేకుండా ఉంటుంది శ్రీ మహాలక్ష్మి అనుగ్రహంతో తరతరాల తరగని ఐశ్వర్యం లభిస్తుందట ఈ ఐదు దేవాలయాలను హిందువులందరూ తప్పక దర్శించుకోవాలి ఇక వీటితో పాటుగా ఒక మనిషికి వృద్ధాప్యం వచ్చేసరికి ఖచ్చితంగా కాశీక్షేత్రాన్ని దర్శించుకోవాలి ఎందుకంటే ఇప్పటికి కూడా ఆ శివయ్య కాశీలో సంచరిస్తూ ఉంటాడట కాశీలో మరణించిన వారికి మోక్షం లభిస్తుందని ఆ శివుడే స్వయంగా వరం ఇచ్చాడట కాశీలో గంగా నది ప్రవేశిస్తుంది నదిలో స్నానం చేసి కాశీ విశ్వనాథుడిని దర్శించుకుంటే సకల పాపాలు తొలగిపోతాయి ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ సర్వే జన సుఖినో భవంతు